To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ మారిపోతున్న వివాహ సాంప్రదాయాలు. పెళ్లికి వెళ్ళామా, కాబోయే దంపతులకు మొహం చూపించామా, క్యూలో నుంచున్నామా, ఇవ్వాలనుకున్న గిఫ్ట్ ఇచ్చామా, ఆ సమయంలో పెళ్లి వారికి దయ కలిగి ఒక ఫోటో అంటే ఆ సమయంలో ఫోటోగ్రాఫర్ ఉంటే ఫోటో తీయించుకున్నామా, అవకాశం దొరికితే ప్లేట్లు పట్టుకొని ఒకళ్ళనొకళ్ళు తోసుకొని బఫే భోజనం చేశామా, తిరిగి మన ఇంటికి చేరుకున్నామా, అంతే. వివాహ కార్యక్రమమా, జీలకర్ర బెల్లమా, మాంగళ్య ధారణ, తలంబ్రాల అంటే ఏమిటి? ఇవన్నీ మనకెందుకు? వివాహ ముహూర్తం రాత్రి 10 తర్వాత అయితే స్నేహితులు బంధువులు భోజనాలు అవ్వగానే ముహూర్తానికి ఉండకుండా మాయమవుతున్నారు. భోజనాలు చేసేవారు 1000 మంది ఉంటే ముహూర్తానికి 100 మంది కూడా ఉండడం లేదు. ఫంక్షన్ హాళ్ళు వివాహ సమయానికి జనాలు లేక వెలవెలబోతున్నాయి. అరాకొర ముఖ్యమైన బంధువులు తప్పదురా భగవంతుడా అన్నట్టు నిద్రతో జోగుతూ తూలుతూ ఉంటున్నారు. కొందరు పెళ్లికి పిలిచేటప్పుడే ముఖ్యమైన వారికి ఇవ్వవలసిన రిటర్న్ గిఫ్టులు వారి ఇంటి దగ్గరే ముందే ఇచ్చేస్తున్నారు. వివాహానికి వచ్చిన వారు కూడా పెళ్లికి ముందే ఏర్పాటు చేస్తున్న రిసెప్షన్ టైంలో వారివ్వదలుచుకున్నది వారి చేతిలో పెట్టేసి ఆ భోజనము కానిచ్చేసి కంటికి కనబడకుండా మాయమవుతున్నారు. మారుతున్న కాలంతో పాటు అందరూ మారలేమా? వివాహ నూతన వధువరులను ఆశీర్వదించడం ఈ రోజుల్లో ముఖ్యం కాదు. వెళ్ళామా లేదా, సమర్పించుకున్నామా లేదా, ఫోటోలో ఒక్కసారి క్లిక్ అయి హాజరైనట్లు నిరూపించుకుంటే చాలు. ఈ మధ్యనే ఒక వివాహానికి వెళ్ళాను. వివాహం పూర్తి కాకుండానే, జీలకర్ర బెల్లం తంతు పూర్తి కాగానే, మాంగళ్యధారణ కూడా జరగకుండానే ఎవరో తరుముకొస్తున్నట్లుగా కనీసం ఎవరూ పిలవకుండానే అందరూ భోజనానికి పరిగెడుతున్నారు. తాఫీగా కూర్చొని పెళ్లి చూస్తున్న నా దగ్గరికి నా స్నేహితుడు వచ్చి, పద పద, ఏమిటి అలాగే కూర్చున్నావు, కాసేపు ఆగితే ఆకులే తినడానికి మిగిలేది అంటూ నన్ను కూడా లాక్కెళ్ళాడు. భోజనాలు బఫేలు వెళ్ళగానే స్టార్ హోటల్స్లో ఇచ్చినట్లు మెనూ కార్డు చేతిలో పెట్టారు. తీరా మెనూ కార్డు చూశాక కళ్ళు బైర్లు కమ్మాయి. 58 ఐటమ్స్, అందులో 8 రకాల స్వీట్స్, 3 రకాల ఫ్రై కూరలు, 3 రకాల మామూలు కూరలు, ఇంకా ఎన్నో రకరకాల విపరీతమైన వృధా జరిగింది. గబగబా వడ్డించుకొని అలా పారిస్తుంటే తిండి కూడా సహించలేదు. వివాహాల్లో ఇంత విపరీతమైన దుబారాలు అవసరమా? సో ఇదండి మన మారిపోతున్న వివాహ సాంప్రదాయాలు. SSC Media 1 channel, Shivasai group. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.